హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా వెజిటేబుల్ ఉప్మా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇది బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అంతే యమ్మీగా ఉంటుంది. దీనికి సపరేట్గా కర్రీ కానీ చట్నీ కానీ ఏం అవసరం లేదు, ఒట్టి ఉప్మానే బాగా తినేయవచ్చు అనమాట. ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ వన్ కప్ ఆఫ్ ఉప్మా రవ్వను తీసుకున్నానండి. మీరు బియ్యం రవ్వను కూడా తీసుకోవచ్చు. అలాగే వన్ కప్ ఆఫ్ సేమియాని తీసుకున్నాను. అలాగే పోపు కోసం ఆవాలు వన్ టీ స్పూన్, జీలకర్ర వన్ టీ స్పూన్, అలాగే పచ్చిశనగపప్పు కొంచెం, కారానికి సరిపడేట్లు పచ్చిమిర్చి, పొడవుగా పల్చగా కట్ చేసుకున్న ఆనియన్స్ టూ, అప్పుడే ఫ్రెష్గా దంచుకున్న అల్లం. వెజిటేబుల్స్ కోసం నేను ఇక్కడ క్యారెట్, పచ్చి బఠానీ అండ్ పొటాటోస్ తీసుకున్నాను. వెజిటేబుల్ మీ చాయిస్ అండి, మీకు ఏ వెజిటేబుల్స్ నచ్చితే అవి యాడ్ చేసుకోవచ్చు. వెజిటేబుల్స్లో అస్సలు కాంప్రమైజ్ అవ్వద్దు. అలాగే టొమాటోస్ టూ, నాకాడ ఏవి అవైలబుల్ ఉన్నాయో నేను అవి యూజ్ చేశాను అనమాట. ఇప్పుడు మనం ఉప్మా కన్నా ముందు ఫస్ట్ నూకని ఫ్రై చేసుకుందాం. అదే రవ్వని, because నేను తీసుకుంది రోస్టెడ్ రవ్వ కాదు. If in case మీరు రోస్టెడ్ రవ్వ అలాగే రోస్టెడ్ సేమియా కానీ తీసుకున్నట్టయితే ముందుగా ఏం ఫ్రై చేయక్కర్లేదు. బట్ నేను తీసుకుంది ప్లెయిన్ కాబట్టి నేను ఇక్కడ రోస్ట్ చేసుకుంటున్నాను అనమాట. మీరు ఇక్కడ ఆయిల్ ప్లేస్లో ఘీతో కూడా రీప్లేస్మెంట్ చేసుకోవచ్చండి. ఎవరికి ఘీ ఫ్లేవర్ చాలా ఇష్టమో మీరు ఘీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆయిల్ వేసుకొని దీన్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చేటట్టు కలుపుకొని ఉండండి. కలపకపోతే అడిగంటిపోయి మాడిపోతుంది అనమాట. అలాగే ఓపిక తెచ్చుకొని ఉప్మాని దగ్గర ఉండే చేయండి. అలా బాగా కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ రావాలన్నమాట. మాడిపోకూడదండి, మాడిపోతే అస్సలు ఏం బాగోదు. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక అది పక్కకు సైడ్ చేసి అదే కడాయిలో నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ని తీసుకున్నాను. ఉప్మా క్వాంటిటీకి సరిపడేటట్టు టూ టేబుల్ స్పూన్ సరిపోతుందండి, ఎక్కువేం అక్కర్లేదు. ఆయిల్ వేడెక్కాక అందులో మనం ముందుగా తీసుకున్న పోపును యాడ్ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. పోపును కూడా బాగా దగ్గరుండి కలుపుకోండి. ఇది కూడా మాడిపోతే అంత టేస్టీ ఉండదు అనమాట. పోపు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు, పచ్చిశనగపప్పు ఏదైనా ఉందో అది గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోండి. అలా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక అందులో పచ్చిమిర్చి వేసుకోండి. నేను అల్లం కూడా యాడ్ చేశానండి, సారీ ఆ క్లిప్ మిస్ అయింది. మీరు అల్లం కూడా ఇదే ప్లేస్లో యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు, అవి బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఆనియన్స్ ట్రాన్స్లూసెంట్ అయితే సరిపోతుందండి. I mean sixty to seventy percent cook అయితే సరిపోతుంది. ఉప్మాలో ఆనియన్స్ కొంచెం క్రంచీగా ఉంటేనే నాకు నచ్చుతుంది. I think మీకు కూడా అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. అలా మీరు నచ్చినట్టయితే onion sixty to seventy percent ఇలా ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది ఈ కన్సిస్టెన్సీలో ఉంచితే. ఎప్పుడు ఉంచకపోతే ఈసారి ఉంచి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇలా ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఇందులో యాడ్ చేసుకోండి. If in case మీరు కాలీఫ్లవర్ యాడ్ చేయాలనుకుంటే వెజిటేబుల్స్ అన్నీ ఒక సిక్స్టీ పర్సెంట్ కుక్ అయ్యాక మీరు కాలీఫ్లవర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నుంచి యాడ్ చేస్తే అది బాగోదన్నమాట. ఇప్పుడు ఈ ఉప్మాకి సరిపడేటట్టు సాల్ట్ని కూడా నేను యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకున్నాను.
If in case మీకు ఉప్మా కలర్ ఎల్లోగా ఇష్టం లేదంటే పసుపుని మీరు స్కిప్ చేయొచ్చు. ఉప్పు పసుపు వేసాక అది మరగడం కోసం మనం ఇక్కడ మూత పెట్టుకుంటున్నాం. Minimum five to six minutes పెట్టుకోండి సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం అన్నీ చిన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి అన్నీ కుక్ అయిపోతాయి అన్నమాట. ఇలా బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న టొమాటోస్ని కూడా ఇలాగ యాడ్ చేసుకోండి. చాలా చిన్నగా కట్ చేసుకుంటే టొమాటోస్, పెద్దగా అసలు కట్ చేసుకోవద్దు, ఎందుకంటే అవి మరగడానికి చాలా టైం పడుతాయి అనమాట మగ్గడానికి. సో చిన్నగా కట్ చేసుకొని టొమాటోస్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా కుక్ అయ్యాక ఇక్కడ వాటర్ కన్సిస్టెన్సీ నేను పొడిగా చేయాలనుకుంటున్నాను కాబట్టి వెజిటేబుల్ ఉప్మా పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను one glass of I mean one cup of రవ్వకి one and half cup of వాటర్ని యాడ్ చేస్తున్నాను. If in case మీరు జోరుగా లూజ్గా తింటారంటే మీరు వన్ కప్ ఆఫ్ రవ్వకి టూ కానీ టూ అండ్ హాఫ్ కానీ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ టోటల్ టూ కప్స్ తీసుకున్నాను కాబట్టి త్రీ కప్స్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. సాల్ట్ కూడా చెక్ చేసుకున్నాను. సాల్ట్ సరిపడకపోతే ఇదే స్టేజ్లో యాడ్ చేసుకోండి, ఎందుకంటే రవ్వ యాడ్ చేసుకున్నాక సాల్ట్ వేసుకుంటే అంత బాగా కలవదన్నమాట. ఇదే స్టేజ్లో సాల్ట్ చెక్ చేసుకోండి. ఆ వాటర్ కొంచెం కొంచెం సాల్టీగానే ఉండాలి. కొంచెం సాల్టీగా ఉంటే అప్పుడు ఈ నూక వేసుకుంటే ఉప్మా కన్సిస్టెన్సీ సాల్ట్ సరిగ్గా సరిపోతుంది అనమాట. ఇలా వేసుకొని బాగా కలుపుకున్నాక మూత పెట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయండి. సిమ్లో వదిలేస్తే చాలా బాగా కుక్ అయిపోతుందండి. ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు, అంతే టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. వెజిటేబుల్స్ ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఇప్పటిదాకా ఇలాంటి ఉప్మాని ట్రై చేయకపోతే ప్లీజ్ ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కానీ రెసిపీ నచ్చితే నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాకా వీడియో చూసినందుకు thank you so much.